క్వారీ నిలుపుదల చేయాలి. వెంటనే క్వారీ నిలుపుదల చేయాలి. వెంటనే క్వారీ నిలుపుదల చేయాలి. క్వారీ క్వారీ.
కోట్నాపల్లి వద్ద ఏర్పాటు చేసిన నల్లరాయి క్వారీ పనులు తక్షణమే మూసివేయాలని, లేకుంటే క్వారీ వద్ద టెంట్ వేసి ఆందోళనకు దిగుతామని కోట్నపల్లి కొత్తవలస గ్రామస్తులు హెచ్చరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం కోట్నపల్లి ఉప జంక్షన్ ప్రధాన రహదారి పక్కన నల్లరాయి క్వారీని జాతీయ రహదారి పనులకు కంకర నిమిత్తం ఏర్పాటు చేశారు. క్వారీ వద్ద జరిపే పేలుళ్లకు తమ ఇళ్ల గోడలు బీటలు వారుతున్నాయని, పచ్చని మొక్కలు మోడు వారుతున్నాయని, కాఫీ మొక్కలు, మిరియాలు దుమ్ము ధూళితో నిండిపోయి పచ్చదనం కనుమరుగయ్యే దుస్థితి నెలకొందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ బాలకృష్ణ మాట్లాడుతూ క్వారీ మూలంగా తీవ్రంగా నష్టపోతున్నామని, తక్షణమే పనులు నిలుపుదల చేయాలని, లేకుంటే నిరాహార దీక్ష చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు.
నా పేరు లక్ష్మి. అంటే కోరి వలన మాకు చాలా ఇబ్బంది వస్తుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఇబ్బంది. ఆ వాసనకి మేము తినలేకపోతుంది అన్నం కూడా చాలా ఇబ్బంది వస్తుంది. చెట్లు పుట్టలన్నీ పోతుంది, అంతా అలాగే పోతుంది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ వాసన వస్తే మేము అన్నం కూడా ముట్టుకోలేదు, అలాంటి వాసన వస్తుంది బాంబేస్తే. అది అలాగే మాకంతే ఆ కోరి ఆపే ఆపితేనే మాకు సంతోషంగా మరి అన్ని ఆరోగ్యంగా ఉంటాం మేము, అంతేనండి.
అదేనమ్మా, అంటే మీకు ఇక్కడ ఇక్కడ క్వారీ ఏర్పాటు చేసినప్పుడు మీ గ్రామస్తులకి అందరికి మీ అందరు
మేము అప్పుడు చాలా పోరాడాం, కానీ ఎవ్వరు కూడా మా వెనకాల పట్టించుకోలేదు. పెద్దలు చిన్నలు కూడా పోరాడాం, కానీ మా వెనకాల అధిక పై అధికారులు ఎవ్వరు కూడా రాలేదు.
X number. నా ఇల్లు ఇరవై సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఇల్లు ఎప్పటికీ పగలట్లేంది. ఈ సంవత్సరం బాంబు ఈ బాంబులు వేస్తే మొత్తం క్రేకలు వేసేసేయండి ఇల్లు అంతా. రేకులు కూడా పగిలిపోయిందండి మొత్తం. మాకు దానివల్ల మాకు కోరి ఆపితేనే కానీ మాకు ఆపకపోతే మాకు మా పిల్లల భవిష్యత్తు అంతా నష్టపోయేవాల్సింది ఏంటి. మాకు అది మాకు కోరి ఆపితేనే కానీ మేము ఆపకపోతే మాత్రం మేము పై అధికారి దగ్గర కూడా వెళ్తాం, మేము దానికి ఉద్యమం చేస్తాం, పోరాడతాం పోరాడతాం అది.
ఇప్పుడు కోర ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది
అంటే పోవడం అంటే ఎలా పోతుంది?
కోర అంటే ఇప్పుడు మనకి ఆ ధూళి దుప్పారం అన్ని కప్పేస్తున్నారు కదండి. బాంబు వేసిన తర్వాత కూడా అన్ని విధాలుగా మనకి ఇంకా మనం తినలేకపోతాం, మేము అది ఏది చేయలేకపోతాం అది. అది దాన్ని బట్టి ఇప్పుడు ఆపాలంత అది.
నా పేరు కె బాబురావు, మాది కొత్త వలస గ్రామము. మాకు క్వారీ అంటే ఇవి చేస్తాం అది చేస్తాం అంటే మంచినీళ్ళు పెడతాము ఇవన్నీ చేస్తాము అనేసి అధికారులు వచ్చేసి ఏదో మమ్మల్ని కన్విన్స్ చేసి చెప్పారు. కానీ అవన్నీ అవన్నీ ఏమీ జరగలేదు. ఇప్పుడేమో లైన్గా నైట్ అయితే సరే ఏడు గంటల టైంలో బాంబులు వేస్తున్నారు చాలా విపరీతంగా. ఆ బాంబుల దాడికి చాలా స్మోక్ వచ్చేసి చిన్నపిల్లలు లేనిపోని జబ్బులు వచ్చే అటాక్ అటాక్ చేసే అవకాశం ఉంది. అది కాకుండా చాలా నష్టాలు జరిగే అవకాశం ఉంది. అలాగే పశువులకి దారి దారి ఇస్తామన్నారు, ఆ దారి ఇచ్చేది కూడా చేయలేదు. మాకు చాలా అదే లేనిపోని టెక్నాలజీ చెప్పేసి స్ప్రింక్లర్లు వాడతామనేసి మాకు తెలియని టెక్నాలజీసే చెప్పారు, కానీ అవి కూడా చేయలేదు. క్వారీ మాత్రం జనాలకి ఏదో చేస్తాము, ఏదో డెవలప్మెంట్ చేస్తామనేసి చెప్పేసి అధికారులు మాకు ఎంత మేము వద్దన్నా సరే వాళ్ళు మమ్మల్ని కన్విన్స్ చేస్తే వాళ్ళు క్వారీ తీసేయడం జరిగింది. ఇప్పటికి త్రీ ఇయర్స్ ఎబోవ్ అయిందో మరి దా అవ్వలేదు, మాకు కూడా తెలీదు, కానీ అయినట్టే ఉంది. వాళ్ళు మాత్రం ఆపట్లేదు. లాస్ట్ జనవరి మంత్లో మన రెడ్డి గారికి అడిగితే మీరు క్వారీ మీరు ఆపినా నేనే మాత్రం ఆపేస్తాను జనవరి ముప్పై కల్లా అని చెప్పారు. కానీ ఇప్పటిదాకా రన్ చేస్తూనే ఉన్నారు. లాస్ట్ లాస్ట్ వీక్ చాలా పెద్దగా బాంబు వేసారండి. ఆ బాంబు దాడికి మేము చాలా భయపడి జనాలందరూ వెళ్ళేసి ఆపమంటే ఇప్పటికీ అదే బాంబు మాత్రం పేల్చలేదు, కానీ క్వారీ మాత్రం రన్ చేస్తున్నారండి.
అందరికీ నమస్కారం. నా పేరు సాంబె బాలకృష్ణ, కొట్నాపల్లి ఎంపీటీసీ గారిని. మాకు కొట్నాపల్లి ప్రాంతంలో నల్లరాయి క్వారీ తీయడం జరిగింది. ఆ క్వారీకి ఆ క్వారీ రన్ చేస్తూ త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ అయిన తర్వాత మొన్న మొన్న చాలా హెవీగా బ్లాస్ట్ చేయడం వల్ల మన కొత్త వలస గ్రామంలో చూసుకున్నట్లయితే ఇల్లులు కూడా క్రేక్ ఇచ్చినటువంటి పరిస్థితి, అదేవిధంగా రేకులు కూడా బదలైనటువంటి పరిస్థితి. ఆ యొక్క సౌండ్ పొల్యూషన్ ప్లస్ ఆ బాంబు బ్లాస్ట్ చేసినప్పుడు దాని నుంచి వెలువడే ఆ పొగ కూడా చాలా విపరీతమైన బేడ్ స్మెల్ పీల్చడం వల్ల ఈరోజు ఇప్పుడు కాదు, మా యొక్క ఈ ఈ భవిష్యత్ కాలంలో కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, గుండె ఎఫెక్ట్ రావచ్చు, అవన్నీ ఎఫెక్ట్ జరుగుతుంది. కాబట్టి ఈ క్వారీ వెంటనే నిలుపుదల చేయాలనేసి గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను, ఈ క్వారీ వెంటనే నిలుపుదల చేయాలి, ఇంతటితో ఆ క్వారీ కూడా ఆపేయాలి. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలు చూసుకున్నట్లయితే సక్రిపుట్టు, మారేల, పెదగరువు, కొత్త వలస, కొట్నాపల్లి, సువపాడు, మిగతా మత్స్యపురం ఇవన్నీ కూడా చాలా లక్ష లక్షల ఇల్లులు, లక్ష లక్షలు ఖర్చు పెట్టి కట్టుకున్న ఇల్లులు కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి. అదే ముందు మీకు నీళ్ళు ఇస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము అనేసి మభ్యపెట్టి అటు తర్వాత అది ఇవ్వకపోతే మేము క్వారీ కూడా ఆఫ్ చేస్తాం అనేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ గారు అది కూడా చేయాలి. అటువంటి పరిస్థితులు ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రజలు కూడా ఇంత నిర్లక్ష్య వైఖరి వహించడం మంచిది కాదు. ఇకపై నుంచి క్వారీ అనేది నిలుపుదల చేస్తేనే మనకు కానీ, మన చుట్టుపక్కల గ్రామాలు కానీ, ఇక్కడ ఉన్న ప్రజానికం కానీ, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, మిగతా అందరికీ కూడా బాగుంటుంది అనేసి గ్రామస్తులు కూడా మనకు ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎంపీటీసీగా చెప్తా ఉన్నాను, ఈ క్వారీ మాత్రం తక్షణమే నిలుపుదల చేయాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు, మిగతా ఆ గ్రామాల నుంచి మిగతా వార్డు సభ్యులు కానివ్వండి, మిగతా అందరూ కూడా ఈ యొక్క పెద్ద మనుషులు కూడా ఈ యొక్క క్వారీ నిలుపుదల చేయడానికి అందరూ ఈ యొక్క క్వారీ ఇప్పుడు దాకా ఆపకపోతే అందరూ ఉద్యమము, పెద్ద ఉద్యమం చేసే ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా అన్ని పార్టీలకి పిలిపిస్తాము, అన్ని ప్రజా సంఘాల వాళ్ళకి పిలిపిస్తాం. పిలిపించి క్వారీని వెంటనే నిలుపుదల చేసే విధంగా, లేదనుకుంటే అక్కడ టెంట్ వేసి మేము కూర్చొని ఆ నిరాహార దీక్ష చేసే విధంగా ఈ యొక్క క్వారీని నిలుపుదల చేస్తేనే మేము ఊరుకుంటామనేసి నేను గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాను. అదే గ్రామస్తుల తరపున, నా తరపున కూడా ఈ విధంగా తెలియపరుస్తున్నాను. ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు నేను ఎందుకు ఇంత ఊరుకొని ఉండాలి? ఈ యొక్క అనేక ఇబ్బందులు కలుగుతున్నప్పుడు వెంటనే క్వారీ మాత్రం తక్షణమే మూసివేయాలి. అనుమతులు వెంటనే వెంటనే రద్దు చేయాలి. త్రీ ఇయర్స్ అవుతుంది, రోడ్డు పనులు కూడా పూర్తిగా అయిపోయింది కాబట్టి ఈ క్వారీని వెంటనే నిలుపుదల చేయాలి. అదేవిధంగా చెట్లు కూడా ఆ యొక్క ఆ డస్ట్ రావడం వల్ల మేకలకి కానీ ఆవులకి కానీ, అదేవిధంగా వాటర్ బావులకి చూసుకున్నట్లయితే అక్కడ నీళ్ళు తెచ్చే పరిస్థితి, ఆ తెచ్చుకున్నప్పుడు అక్కడ మొత్తం బూడిద, ఆ బూడిద ఉన్నటువంటి పరిస్థితి, ఆ నీళ్ళ కలుషితమైన నీళ్ళు త్రాగడం వల్ల ఇప్పుడు కదా రాబోయే రోజుల్లో పిల్లలకి, పుట్టబోయే పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, మిగతా పెద్దలందరూ కూడా ఆ కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తినే తిండిలో కూడా, అంటే మన అన్నంలో, గంజిలో, అంబల్లో ఇవన్నీ దాంట్లో కూడా ఆ డస్ట్ ఏర్పడడం వల్ల అదే తినడం జరుగుతూ ఉంది. అదే విధంగా కరెక్ట్ అన్నం తినే టైంలో బ్లాస్ట్ చేయడం వల్ల ఆ పొగ కూడా చాలా బేడ్ స్మెల్ వస్తుంది. దాన్ని పీల్చడం వల్ల మనకు అనేక సమస్యలు, అనేక రోగాలు బారిన పడే అవకాశం ఉన్నది. కాబట్టి తక్షణమే ఈ యొక్క క్వారీని అధికారులు, పిఓ గారు, కలెక్టర్ గారు, ఇంకా సబ్ కలెక్టర్ గారు, ఇంకా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ క్వారీని కూడా వెంటనే మూసివేయాలనేసి ఇంతటితో కోరుకుంటున్నాను.
క్వారీ పనులు నిలుపుదల చేయాలి. తక్షణమే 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 క్వారీ పనులు నిలుపుదల చేయాలి. నిలుపుదల చేయాలి. వెంటనే క్వారీ నిలుపుదల చేయాలి. వెంటనే క్వారీ నిలుపుదల చేయాలి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.